Hello everyone. Welcome to my channel MNTkidzvideos. ఒకప్పుడు అక్బర్ మహారాజు తన రాజసభలో స్నేహితుడైన బీర్బల్ను పిలిపించుకున్నాడు. అక్బర్ మహారాజు ముఖం మీద చిన్న చింత కనిపించేది. బీర్బల్ అని మధురంగా పిలిచాడు మహారాజు. ఒక విషయంపై నువ్వు నా సందేహాన్ని తీర్చాలి. పిల్లల మనసు చాలా సున్నితమైంది కదా. వాళ్లను మంచి మార్గంలో ఎలా పెంచాలి? చిన్న వయసులో నేనేంటూ చెబితే వింటారంటావా? బీర్బల్ సన్నగా నవ్వాడు. అతడి తెలివితేటలు అప్పటికే అందరికీ తెలుసు. కాని అతడు ఓ సింపుల్ గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకున్నాడు. నాతో రండి మహారాజా, అన్నాడు బీర్బల్, మీకు ఒక చిన్న పని చూపిస్తాను. అప్పుడు ఇద్దరూ రాజప్రాసాదం బయట ఉన్న తోటకి నడుచుకుంటూ వెళ్లారు. ఆ తోటలో ఎన్నో అందమైన పూల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు, పచ్చని గడ్డి కనిపించాయి. వీటిని చూసి రాజు కళ్ళు ఆనందంతో మెరిపించాయి. బీర్బల్ అక్కడ ఒక చిన్న మొక్కను చూపించి అన్నాడు, మహారాజా, ఈ చిన్న మొక్కను వంచండి. అక్బర్ చిరునవ్వుతో ముందుకు వెళ్లి రెండు వేళ్లతో ఆ మృదువైన మొక్కను సులభంగా వంపించాడు. ఎంత సులభం! ఇది చిన్న విషయం అన్నాడు రాజు ఆనందంగా. తరువాత బీర్బల్ అతడిని ఒక పెద్ద ఆకాశాన్ని తాకేలా ఉన్న చెట్టు దగ్గరికి తీసుకెళ్లాడు. చెట్టు కొమ్మలు దట్టంగా, బలంగా ఉన్నాయి. వేరు భూమిలో గట్టిగా పాతుకుపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్టును వంచండి మహారాజా అన్నాడు బీర్బల్. అక్బర్ రెండు చేతులతో పట్టుకుని చెట్టును వంగించడానికి చాలాసేపు శ్రమించాడు. చేతులు నొప్పించాయి, ఒంటిమీద చెమట పట్టింది. అయినా చెట్టు కాస్త కూడా కదలేదే. చివరికి రాజు అంగీకరించాడు. బీర్బల్, ఇది అసాధ్యం. ఎంత ప్రయత్నించినా చెట్టు వంగడం లేదు. బీర్బల్ నవ్వుతూ వినయంగా చెప్పాడు. అందుకే మహారాజా, మనం పిల్లల్ని చిన్నపాటి మొక్కలవలె ఉన్నప్పుడు, మృదువుగా ఉండే వయసులో మంచి అలవాట్లు నేర్పాలి. ఓసారి వారు పెద్ద చెట్లవలె పెరిగిపోయాక వారిని మలచడం చాలా కష్టం అవుతుంది. అక్బర్ ఆశ్చర్యంతో అతడిని అభినందించాడు. బీర్బల్, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి. నీ మాటలు ఎప్పటికీ మరిచిపోను అన్నాడు. ఆ రోజు నుంచి అక్బర్ తన రాజ్యంలో చిన్న పిల్లలందరికీ సత్యం, ధర్మం, వినయం నేర్పించే ప్రత్యేకమైన గురుకులాలను ప్రారంభించాడు. పిల్లలు చిన్నప్పటి నుండి మంచి మనసు, మంచి అలవాట్లతో పెరిగి రాజ్యం ఎంతో గొప్పదిగా మారింది. నీతి: చిన్నప్పుడే పిల్లల మనసులో మంచి అలవాట్లను నాటాలి. ఆ వయసులో నేర్చిన బుద్ధి జీవితాంతం తోడుంటుంది.